హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. పొద్దున్నే లేచి మా ఆయన బాత్ చేస్తే షాక్ అయ్యా అనమాట. నిద్రలో నుంచి లేచి అలాగే వచ్చి కూర్చున్నాను షాక్ అవ్వి. ఎందుకంటే ఇంత పొద్దున్నే ఎప్పుడు బాత్ చేయరు అసలు. కళ్ళు తాగడానికి ఇంత పొద్దున్నే లెగిసి రెడీ అయ్యారనమాట. అంటే ఈయనకి అలవాట్లేదు, వీళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళంతా కూడా. ఏ ఊరు వెళ్తున్నారు బుజ్జి?
ఏడుకో వెళ్తాను, నీకు ఎందుకు?
చెప్పు, పర్వాలేదు.
నా ఊరు పేరు ఏదో నాకు తెలియదు కానీ అదే నా ఫోన్ నాకు. Bye bye. అమ్మ స్నానం చేసిన చెవిటలు చూడు ఎట్లా వస్తానే. బాయ్ బాయ్ రా బుజ్జికన్ని, బుజ్జికన్య బుజ్జినాను, బుజ్జికన్నో బుజ్జినాను, మా బుజ్జికన్నికి బుజ్జినానికి బాయ్.
నాకు అనిపించట్లా.
ఇలా కళ్ళు తాగడానికి అండ్ ముంజలు ఐస్ ఐస్ ము ఐస్
ఐస్ ఐస్ తీసుకో తీసుకో.
ఐస్ ఆపిల్ తినడం కోసం నేనైతే ఐస్ ఆపిల్ తినడం కోసం వెళ్తున్నా. సో గైస్ ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాం. జనగం దగ్గర కళ్యాణ్ అనే ఒక విలేజ్, అక్కడికి వెళ్తున్నాం. ఫైవ్ మెంబర్స్ ఫ్రెండ్స్ అందరం ఫైవ్ ఫైవ్ మెంబర్స్ ఇంకా స్టార్ట్ అయిపోయి వెళ్తున్నాం. ఈ నుంచి టూ అవర్స్ టూ అవర్స్ కాదు one hour, just one hour. Manikyapuram
ఎటు పోతున్నా మామ, నాకైతే అర్థమవుతలేదు.
నీవు నీకు తెలియదా?
మా మామ ఫోన్ చేద్దాం. ఇది
ఇప్పుడే వచ్చేసినాం కళ్యాణ్, ఊరి పేరు కళ్యాణ్. అండ్ ఈ అంటే బయటికి ఇక్కడ చిన్నగా తోట, బాయి, పొలాలు ఉన్నాయి. ఇక్కడికే వాడు ఆల్రెడీ మంచం వేసుకొని కూకున్నాడు కళ్ళు కోసం రెడీగా. ముంజలు తినాలి చాలా, ఈ ఇయర్ అసలు ముంజలు తినలేదు, దానికోసం వెయిటింగ్ నేను.
మొత్తం పెట్టేసి తింటే నువ్వు ప్రేమతో పెట్టు.
తింటే కదా,
లేవు లేవు.
అది తిరిగిచ్చుడు. అది ఎట్టుంది తెలుసా, పొద్దు పొద్దునే కాన్స్టిపేషన్ పేషెంట్స్ ఉంటారు కదా.
తాళాలు తీసుకురా, ప్లేట్లు తీసుకురా.
చూడు ఆకు పడతాడు చూడు ఎట్లా పడతాడా
అవ్వ నేను ఇలా కాడుతున్నాను ఏంటి మరి, ఇలా కాదా?
అంతే.
అంతే కాదు.
తాళాలు ప్లేట్లు ఓ రెండు కుర్చీలు అవసరం ఇక్కడ ఉన్నాయి కదా, అటు ఇటు వేసుకొని మొట్ట గుంజు కదా.
అట్లా తాగితే ఫాస్ట్గా తాగేసి ఆపుతాడు ఇక, అంతా పోయాడు
ఎట్టా ఆపమని చెప్పేది, నోరంతా నోట్లో అది ఉంటుందిగా అట్లా అనాలా?
అంతే ఊపిండిగా.
వెళ్ళమా నువ్వు వెళ్ళమా ఇప్పుడు వెళ్ళమా.
రే నాకు రాదు రే, నేను గ్లాసులు తాగడమే ఇంకా.
ఓ
ఎలాగా
ఏం కాదు తాగు ఒకసారి ట్రై చేయి.
తాగు, ఇంకా ట్రై చేయి.
ఊకే గ్లాసులో ఏది తాగుతావు,
నేను వీడియో తీస్తుండే కదా నీకు.
కిందనే కూర్చోవాలి నువ్వు, కింద కూర్చొనే తాగాలి, కింద కూర్చొనే తాగాలి.
కింద ఊకోవాలి.
కింద కూర్చొని లేవనికి శాత కాదు. మళ్ళా మెల్ల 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 ఆకు మంచిగా పెట్టు.
ఈ ఆకు అది వేరేది.
ఆకు బాగాలేదు, లేకపోతే ఇప్పటి బాటిల్ అయిపోయింది
అంతే. ఖాయమైంది.
వాడ ప్రాక్టీస్ చేస్తాడు చూడు.
నాకు అదే అర్థం కావట్లే ఎట్లా.
ఇగో అరే దారా
చిన్నప్పటి నుంచి వస్తాను ఇట్లానే ఇలా ఉంచాలి, ఇలా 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 ఈ నోట్లో పెట్టుకో అంతే అంతే మావా.
అరే మళ్ళీ అంతే, ఇది మీద సర్దాను దాన్ని.
అది ఏంది ఇంతేనా?
ఫింగర్స్ లోపల పెట్టు
చక్కగా నువ్వు నోట్లో పోతాడు
అంతే అంతే.
ఇలా అయిపోతే ఇలా ఉంచాలి,
అలా అయిపోదు. ఈ ఫింగర్ తోటి ఇది ఇట్లా పైకి పట్టుకో, ఇలా అనుకోవాలి. దా ఇక్కడ రా.
నువ్వు మావ వెళ్ళు మావ.
వెళ్ళు మావ, నువ్వు మావ.
వెళ్ళు మావా, వెళ్ళు వెళ్ళు మావా.
అంతే, ఈ ఫింగర్ తోటి దీనికి ఇలా అనుకో.
ఎట్లుందన్న?
కౌశిక్.
పుల్లగా ఉందా? పుల్లగా ఉందా?
బాగానే ఉంది.
మంచి కూర్చోరు. అరే ఫైల్స్ అయినా కూర్చుంటావు బట్ట
జబర్దస్త్ ఉంది.
బ్యాలెన్స్ అవుట్ అవుతుందా? చైర్లో కూర్చో, చైర్లో కూర్చొని తాగు.
అయితే లేదా గిట్లా పెట్టుకో. సీరియస్
అది ఉంటది కదా.
వెళ్ళట్లేదా? కాదు ఆకలి వచ్చు.
అది అన్ని పట్టుకుని చక్కగా
ఏం తీగలబ్బా?
నువ్వు తాగుతా ఉండు, ఎప్పుడు ఆకులో వాటర్ తాగలేదా?
స్టార్ట్ చేసినా కూడా మళ్ళీ
తేనెటీగలు రావడం వల్ల మళ్ళీ వేరే కాడికి వెళ్తాను, అన్ని పట్టుకొని
అన్ని పట్టుకొని చల్ల వస్తా. బా వాయుదేవుడా, వాయుదేవుడేనా?
ఇక్కడికి వచ్చి పోవా ఒకసారి.
దీనికి మంచిగా ఉంటాయి.
గట్టిగా నువ్వు ఉండవు మరి.
అది తీసుకోవా? వచ్చింది తీసుకో.
ఏంటిది?
ఇదా
లైవ్ ఈసారి ఈ ఇయర్ ఈ ఇయర్ ఫస్ట్ time first time ఈ ఇయర్.
time
ఏయ్ ఎట్లా గుజింపక
ఏం గతి?
ఏ
గీడున్నాయి మొబైల్
పెద్దలు బొట్టునేలు.
ఏం గతి?
ఇంకా ఐదు ఉన్నాయి, ఒకటి పోతే నాలుగు ఉంటాయి.
ఈరోజు అవుతుందారా?
నాలుగు ఉన్నాయి ఇంకా.
అట్లా పెట్టకరా ఇప్పుడే.
ఇంకా గొయ్యి
సిమ్ముతే పోలేలా.
కాయ కన్ను పోయింది.
ఏం ఎందుకు పోతుంది అది?
కాయ కన్ను కూడా పోదు.
ఒకరికి మించిన ఒకరు ఉన్నారు కదా నాయన.
కళ్ళు తాగేసిల్లు మా వాళ్ళు. అండ్ ఇప్పుడు ఇక్కడే ఈ పొలం దగ్గరే చికెన్ వండుకుంటున్నాం. అది మసి తాగకుండా కదా. మా మామ అయితే చికెన్ వండుతాండు ఇప్పుడు. చికెన్కి అంతా ప్రిపేర్ చేస్తాడు.
అబ్బా మంట అంటుకున్నాను ఇప్పుడే.
ఇది
అమ్మో ఈ ఎండకి ఈ మంటకి కష్టం. మా చల్లగా చల్లగా కాదు, ఎండకు వేడిగా వేడిగా వస్తాడు. ఇప్పుడు మా కౌశికే
మా వాడిని ఎవరు చేసుకుంటారు కానీ ఆ వండి పెడతాడు మంచిగా,
అన్ని పెడతాడు, వండి పెట్టాడు కదా, అన్ని పెడతాడు,
బాగా వండి పెడతాడు మా వాళ్ళ. ఇంకేం పని చేయక్కర్లేదు వాళ్ళు, ఇక కూర్చొని తినుడే. ఖాళీ మీరు తినే పని మీద ఉండండి, మా వాడు వండే పని మీద ఉంటాడు.
ఏ ఇంకో ఆనియన్ కట్ చేయబ్బా. చికెన్ రెడీ స్కిన్ తోటి. ఇప్పుడు చికెన్ వేస్తున్నావు అను కౌశిక్, గట్టిగా కౌశిక్.
చికెన్ వేస్తున్నాం ఫ్రెండ్స్.
అదే
చల్లని ఉప్పు, ఎర్ర కారం,
మంచిగా కట్ చేసిన చికెన్.
మంచి షెఫ్,
చికెన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎర్రగడ్డలు వేసేసాం ఫ్రెండ్స్.
ఎన్ని వేయాలి చెప్పు ఫస్ట్? నాలుగు, మూడా, నాలుగా?
మూడే, మూడో నాలుగే.
నాలుగు కళ్ళేసాంగా, కళ్ళేసాంగా
ఏ మూడు చాలు, మూడు చాలు, మూడు చాలు.
ఎర్రటి కారం
చల్లు ఇక్కడ
నాలుగు గరిటెలు.
నాలుగు గరిటెలు, నాలుగు స్పూన్లు.
క్యారెక్టర్లు కదా, స్పూన్లు.
లెక్కలు ఐదెత్తాయో చూసుకో.
ఏం కాదు, ఇంకోటి పడుతుంది పడుతుంది.
చాలు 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 చాలు, తర్వాత వేసుకుందాం.
ఐదు స్పూన్లు.
ఏ ఆగరా.
చిలక ఖాళీగానే ఉంది.
వాటర్ కూడా ఉన్నాయి.
తెల్లని గడ్డ పెరుగు.
గడ్డలేదు.
గడ్డ లేదు కానీ గడ్డ పెరుగే. గడ్డ గడ్డ పలసగా అయింది.
ఎండ అయితే బాగున్నది. కాకపోతే మాకు స్పెషల్గా ఇంటి దగ్గర అయితే మా వాళ్ళు చికెన్ బిర్యానీ చికెన్ బిర్యానీ వండుకొని వచ్చిళ్ళు. ఇక్కడ మేము చికెన్ వండుకున్నాం. ఎర్రటి కారం అన్నావుగా. ఇంటికి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చి అంటే హైదరాబాద్ నుంచి పల్లెటూరికి వచ్చి మంచిగా పొలం దగ్గర బిర్యా బిర్యానీ అండ్ కళ్ళు అండ్ కౌశిక్ నవ్వుతావు, బిర్యానీ కళ్ళు ఇంకా ఏంటది చికెను అండ్ కొద్దిసేపు క్రికెట్ ఆడి అలా కొద్దిసేపు మంచిగా చిల్ అయ్యి మళ్ళీ రిటర్న్ అయితే హైదరాబాద్కి వెళ్తున్నాం. అది సంగతి. సో బాయ్ బాయ్ గైస్, ఈ వ్లాగ్ అయితే ఇంతే. అండ్ మరొక వ్లాగ్లో కలుసుకుందాం. Bye bye, tata, see you.